స్వాములకు నెల్లూరులో అన్నదానం చేసిన హైకోర్టు న్యాయవాది రాంబాబు శబరిమల యాత్రను పూర్తి చేసుకుని ట్రైన్లో వస్తున్న తుని సోరవరం గ్రామాలకు చెందిన అయ్యప్ప స్వామి భక్తులకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు అన్నదానం చేశారు నెల్లూరులో స్వాములకు అవసరమైన భోజన సదుపాయాలు ఆయన ఏర్పాటు చేశారు స్వాములు గత కొద్ది సంవత్సరాలుగా చేస్తున్న ఈ సేవా కార్యక్రమాన్ని ఈ ఏడాది కూడా కొనసాగించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు

ா சுவீர்ப்பா மய்யா சுவாமி மையா சப்பினா தாத்தா சபன தா அப்பா ஆய ரீ மயா ஆய ரீப்பா சப்டினா தாத்தா சரண மயா ஆமோ சுவாமி சரண மயா சரண மயா